Hi viewers, maybe ఈ వీడియో వచ్చే సమయానికి Arvind Kejriwal ED కస్టడీకి ఇస్తున్నామని చెప్పేసి కోర్టు చెప్పటమా, బెయిల్ ఇవ్వటమా ఏదో ఒకటి తేలుతుంది. నేను అనుకుంటే ఈడీ కస్టడీకి అయితే ఇవ్వచ్చు. ఎందుకు అసలు మెయిన్ ఈ వీడియోలో మెయిన్ కంటెంట్ ఏంటి? Anna Hazare గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఆయన ఇప్పుడు ఓపెన్ అయ్యాడు. ఇది చేజేతులారా అరవింద్ కేజ్రీవాల్ చేసుకున్నది. 2011లో నాతో పాటు అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేశాడు, లోక్పాల్ బిల్లు కోసం ఉద్యమం చేశాడు. ఆ రోజు మేము మాట్లాడుకున్నది ఏంటి? మద్యపాన నిషేధం, మద్యానికి దూరంగా ఉండాలి అని. అది మన తాకుండా ఉండటం అని కాదు, ఈ ప్రభుత్వాలు కూడా మద్యాన్ని బంద్ పెట్టాలి, నిషేధించాలి అని చెప్పేసి. ఈరోజు అతనే మద్యం లిక్కర్ కేసులో, మద్యం లిక్కర్ అంటే మద్యం లిక్కర్ ఒకటే కదా, సో ఈ మద్యం పాలసీ కేసులో ఇరుక్కున్నాడు అంటే, ఆ లిక్కర్ కేసులో స్కామ్లో ఉన్నాడు అంటే ఏమనాలి ఇంకా? అతను చేసుకునేది అది, అందుకే అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుంది. సో మనం ఏం చేయగలిగింది ఏమీ లేదు. అతను స్వయంకృత అపరాధం. ఓ రకంగా అధికారంలో ఉన్నప్పుడు మనం గతంలో ఏదైతే చెప్పి అధికారంలోకి వచ్చామో దానికి తగ్గట్టుగా ఉండాలి, విలువ కట్టుబడి ఉండాలి. అతను మద్యపాన నిషేధం కోసం పోరాడతానని చెప్పినటువంటి వ్యక్తి, అవినీతికి వ్యతిరేకంగా పోరాడతానని చెప్పినటువంటి వ్యక్తి, ఆ అవినీతిని ప్రోత్సహించే విధంగా ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు అంటే ఇంక ఏమనాలి? అతని గురించి నేనేం మాట్లాడాలి? ఇంక నేనేం మాట్లాడేది ఏమీ లేదు. అతని గురించి ఇంకా దర్యాప్తు సంస్థలు చూసుకుంటాయి, అరెస్ట్ అయిపోయాడు ఆల్రెడీ అని చెప్పేసి Anna Hazare చాలా తెలివిగా, పద్ధతిగా, గాంధీ తాతలా సింపుల్గా చెప్పి క్లోజ్ చేసేసాడు. సో Anna Hazare యొక్క ఇన్వాల్వ్మెంట్, ఆ క్యారెక్టర్ అనేది ఏదైతే ఉందో జస్ట్ ఈ యొక్క చిన్న బయటతోనే ఎండ్ అయిపోయినట్టు ఈ కేసుకు సంబంధించి.